శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల పదవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో ఈ దృశ్య జగత్తు ఆకారం లేనిది, భ్రాంతి మాత్రమే అన్నటువంటి విషయాన్ని బాగా చక్కగా ఉపయో ఉపదేశం చేశారు వశిష్ఠ మహర్షి. వెంటనే రాముల వారి ప్రశ్న ఏమంటున్నారు? మునీంద్ర, బీజంలో అంకురంలాగా మహాప్రళయంలో దృశ్య జగత్తు పరమాత్మలో ఉంటుందని, అంటే పరమాత్మలో ప్రళయకాలంలో ఈ దృశ్య జగత్తంతా, కనిపించే దృశ్య జగత్తంతా పరమాత్మలో ప్రళయకాలంలో బీజంలో అంకురం ఎలా ఉంటుందో అలా ఉంటుందని, తర్వాత సృష్టి కాలంలో దాని నుంచి పుడుతుందని అంటారే, అది ఎట్లా? నాకు ఆ విషయాన్నంతా వివరించండి అంటున్నారు రామచంద్రుల వారు. ఇంకా కూడా దానికి ప్రశ్నకి కంటిన్యూయేషన్ చెప్తున్నారు. ఏంటి అడుగుతున్నారు? ఏమని? ఇలా భావించే వాళ్ళు జ్ఞానులా అజ్ఞానులా? ఈ సంశయాన్ని కూడా తీర్చండి అంటున్నారు. సరే, వశిష్ఠ మహర్షి దానికి సమాధానంగా చెప్తున్నాడు. రామా, ఈ సృష్టి మొత్తము మహాప్రళయ కాలంలో ఆ బీజంలో అంకురంలా ఉంటుంది. అంటే పరమాత్మలో ఈ యొక్క సృష్టి అంతా కూడాను బీజంలో అంకురంలా ఉంటుంది అనడం అజ్ఞాన ఫలమేనయ్యా. అలా బా నువ్వు అడిగావు కదా అటువంటి వాడు జ్ఞానా కాదా అని, అటువంటి వాళ్ళు బాలుడే కానీ జ్ఞాని ఏమాత్రం కాడు. ఇది ఎలాగో నేను వివరిస్తాను విను. రామా, బీజంలో అంకురంలాగా ఈ జగత్తు ప్రళయ సమయంలో పరమాత్మలో ఉన్న బుద్ధి సరైంది కానే కాదు. ఎందుకనంటే ఇక్కడ దార్ష్టాంతికంలో వైషమ్యం ఉంది అంటున్నాడు. దార్ష్టాంతికం దృష్టాంతం. ఒక విషయాన్ని అర్థం అయ్యేటట్టు చెప్పడానికి ఏదో ఉదాహరణ తీసుకుంటామే, దాన్ని ఏంటంటే దృష్టాంతం అంటాము. దాస్ దార్ష్టాంతికం అంటే దేనిని చెప్పడానికి మనం దాన్ని ఉదాహరణ చేసుకుని దాన్ని దార్ష్టాంతికం అని అంటుంటాం అనమాట. ఇక్కడ దృష్టాంతం ఏది? దృష్టాంతం ఏదంటే బీజము. బీజంలో అంకురం అన్నది దృష్టాంతం. దార్ష్టాంతికం ఏది అంటే పరమాత్మలో ప్రళయ సమయంలో ప్రపంచం ఉంది అన్నది దార్ష్టాంతికం. కాబట్టి దార్ష్టాంతికంలో వైషమ్యం ఉంది అంటున్నాడు ఈ వశిష్ఠ మహర్షి ఈ సందర్భంగా.
Rama, ఇప్పుడు పొట్టుతో కూడినటువంటి విత్తనాలు ఉన్నాయి అబ్బాయి. ఇప్పుడు ఉదాహరణకి వడ్లు, ఆ రాగులు మొదలైనవి పొట్టుతో ఉంటాయి. పొట్టుతో ఉన్న విత్తనమే కదా అంకురిస్తుంది, పొట్టు తీసేస్తే అంకురించదన్నమాట. కాబట్టి పొట్టుతో కూడినటువంటి విత్తనాలు ఉన్నాయి, వడ్లు, రాగులు, సజ్జలు లాంటివి ఉన్నాయి కదా. వీటిని మామూలుగా ఆ విత్తులో ఏముంటుంది ఏముంటుంది సాకారమైనటువంటి ఆకారమైనటువంటి ఆ విత్తులో, ఇది చెప్పాలనుకున్నది మహర్షి, ఆకారం ఉన్నటువంటి ఆ యొక్క పొట్టుతో ఉన్నటువంటి విత్తులో సాకారమైనటువంటి చెట్టు సూక్ష్మంగా ఉంటుంది అంటే దాన్ని ఒప్పుకుంటాం. మనకు మన కళ్ళకు కనిపిస్తున్నాయి. ఆ వేరుశెనగ పప్పు బద్దలు ఇట్లా ఇప్పి చూస్తే ఆ వేరుశెనగ పప్పు బద్దలో చిన్న మొక్క తెల్లటి ఆకులతో చిన్నది కనపడుతూ ఉంటుంది మనకన్నమాట. అంకురం, అది అంకురం అన్నమాట. కాబట్టి ఆకారంతో ఉన్నటువంటి బీజంలో ఆకారంతో ఉన్నటువంటి ఆ యొక్క అది అంకురం కనపడుతుంది, ఇది ఒప్పుకుందాం. కాబట్టి ఆకారం గల వాటి నుండి ఆకారాలు వస్తున్నాయి, ఈ విషయాన్ని మనం ఒప్పుకుందాం. అయితే పరమాత్మకు ఆకారము లేదు, ఏ వికారాలు లేవు, ఆయన అవికారుడు. రామా, పొట్టుతో కూడినటువంటి విత్తనాలు, ఉదాహరణకి వడ్లు, రాగులు, సజ్జలు వంటివి, ఆ విత్తనాలకు ఆకారం ఉంటుంది. ఆ సా ఆ ఆకారం ఉన్నటువంటి ఆ విత్తనాల్లో సాకారమైనటువంటి చెట్టు మనకి కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు శనగ గింజని, వేరుశనగ గింజని అలాగా బద్దలు ఇప్పి చూస్తే లోపల మనకి చిన్న చెట్టు కనపడుతూ ఉంటుంది అన్నమాట, కళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి ఆ ఆకారం గల విత్తులో ఆకారం కలిగినటువంటి ఆ బీజం మన కళ్ళకి గోచరిస్తూ ఉంటుంది. ఇటువంటి వాటి నుంచి అంకురాలు వస్తున్నాయి, మీరు చెప్పినట్టు సబబే, దృష్టాంతం సబబే. ఇక పరమాత్మకు ఆకారం లేదు, వికారాలు లేవు. అతను ఎలాంటి వాడు? అద్వితీయుడు. ఆకారం లేని, వికారాలు లేని అద్వితీయుడైనటువంటి స్వరూపం పరమాత్మదనమాట. అయితే మనసుకి ఇంద్రియాలకి అతీతమై అత్యంత సూక్ష్మమై స్వయంభూ అయినటువంటి పరమాత్మ నుండి ఇంద్రియాలకు గోచరం అయ్యేటువంటి స్థూల ప్రపంచం ఎలా ఉత్పత్తి అవుతుంది? ఇది వైషమ్యం అన్నమాట. ఆకారం గల వస్తువు నుంచి ఆకారం ఉన్నది వస్తుంది, కానీ నిరాకారమైన దాంట్లోంచి సాకారమైనటువంటి ఈ స్థూల ప్రపంచం ఎలా వస్తుందయ్యా? ఎలాంటిది పరమాత్మత్వం? ఆకాశం కంటే సూక్ష్మమైనది, వాక్కులకి ఇది అతీతమైనది, నామ రూప రహితమైనటువంటి పరమాత్మకి బీజతత్వం ఉంది అనంటే ఎలా మనం దాన్ని అంగీకరించాలి? బీజతత్వం ఎలా సిద్ధిస్తుందయ్యా అంటున్నారు వశిష్ఠ మహర్షి. బీజత్వమే లేకపోతే దానిలో అంకురం ఎలా ఉద్భవిస్తుంది? అసలు భూజ బీజత్వమే లేదు, అంకురం ఉద్భవించేటువంటి అవకాశమే లేదు.
కాబట్టి ఆకాశం కంటే నిర్మలమైనటువంటి పరమాత్మలో జగత్తు, పర్వతాలు, సముద్రాలు, ఈ విశాలమైనటువంటి ఆకాశము, సృష్టి ఇదంతా కూడాను ఎలా ఉంటాయి రామా? కాబట్టి రూపమే లేనటువంటి వస్తువు నుండి రూపం గల పదార్థాలు ఎలా పుడతాయి? పుట్టలేవు అంటున్నారన్నమాట. ఇంకా దృష్టాంతాలు వచ్చేస్తున్నాయి వరుసగా ఉదాహరణలు. నీడలో ఎండుంటుందా? సూర్యుల్లో చీకటిని నువ్వు ఏ రీతిగా చూడగలవయ్యా? అగ్నిలో మంచుని నువ్వు స్పృశించగలవా? జడమైనటువంటి జగత్తు చైతన్యంలో ఎలా ఉంటుంది అని అనుకుంటున్నావు రామయ్య అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఒకవేళ బ్రహ్మంలో ఈ జగత్తు కలిసి ఏకరూపంగా ఉంది అని అంటావా? జంగ బ్రహ్మంలో ఈ జగత్తు కలిసి ఏకరూపంగా ఉంది అని నువ్వేమన్నా చెప్పబోతావేమో. అయితే నా మాట విను. ఎండకు నీడకి ఏకత్వాన్ని చూపగలవా? ఇప్పుడు ఎండ వస్తోంది, నీడకి ఎండ రెండు, నీడ ఎండ నీడ రెండు ఒకమేనా చూపించగలవా? చైతన్యానికి జడానికి ఏకత్వాన్ని చూపించగలవా? కాబట్టి రామా, ఆకారం గల విత్తనంలో అంకురాలు ఉండడం సబబే, కానీ నిరాకారమైనటువంటి బ్రహ్మంలో ఈ సాకారమైనటువంటి జగత్తు ఉన్నది అన్నది అసంబద్ధము. రామా, నీకొక్కటే చెప్తున్నా, ఏదైనా ఉండాలంటే ఒకటి ఏదైనా ఉండాలంటే దానికి రెండు కారణాలు ఉండాలయ్యా. ఒకటి కార్యము, కారణం, రెండు విషయాలు ఉండాలి, కార్యాలు కాదు. ఏ పదార్థానికైనా, ఏ విషయానికైనా, ఏ దేనికైనా సరే ప్రాపంచిక వస్తువుకి రెండు ఉండాలన్నమాట. రెండు విషయాలు ఉండాలి. ఏంటవి? కార్యం ఒకటి, కారణం ఒకటి. కాజు ఎఫెక్టు అంటాం అనమాట. ఈ కాజ్ అండ్ ఎఫెక్ట్ అనేటువంటివి ఎలా ఉంటుంది? కారణము, కార్యము, కారణం అనేవి సాపేక్షాలు అనమాట. కార్యం ఉంటే కారణం ఉంటుంది, కారణం ఉంటే కార్యం ఉంటుంది. ఒకదాని మీద ఒకటి ఆధారపడేదాన్ని సాపేక్షంగా, రిలేటివ్గా ఉంది అంటాం అనమాట. సాపేక్షంగా రిలేటివ్గా ఉంటాయి ఇవి, కాజ్ అండ్ ఎఫెక్ట్. అలా లేకపోతే రిలేటివ్గా ఉండకపోతే దాంట్లోంచి ఉత్పత్తిని మనం చెప్పలేం. ఒక కారణం ఉండాలి, కారణంలోంచి ఒకటి పుడుతుంది కార్యం. ఇవి రెండు కారణం ఉంటే కార్యం, కార్యం ఉంది అంటే కారణం ఉండి ఉండాలి. ఇలా రిలేటివ్గా ఉంటాయన్నమాట. ఈ ఇప్పుడు ఉత్పత్తి అని మనం దేన్ని అంటాము? ఏదో ఒక దాన్ని సృష్టించేది ఒకటి ఉంటుంది, ఆ సృష్టించ దాని బడే దాని దాంట్లో సృష్టించబడేది ఒకటి ఉంటుంది అనమాట.
అర్థమైందా? దేనిని సృష్టించిందో, ఏది సృష్టించింది, రెండు విషయాలు. దేనిని సృష్టించింది, ఏది సృష్టించిందో. దేనిని సృష్టించిందో అది కార్యము, ఏది సృష్టించిందో అది కారణం అన్నమాట. అర్థమైందా? దేన్ని సృష్టించిందో అది కారణం అవుతుంది అనమాట. సామాన్యంగా సామాన్యానికి కార్యము కారణము ఉండదు. సాపేక్షంగా ఉంటేనే, రిలేటివిటీలోనే ఈ కార్యకారణాల సంబంధం ఉంటుందన్నమాట. నేను ఈ విషయాన్నే నీకు చెప్తున్నాను. మరి ఈ విషయం అంతా ఎక్కడుంది అని నువ్వు అడుగుతున్నావు, పదే పదే అడుగుతున్నావు కదా. మరి ఈ విషయం అంతా ఎక్కడుంది అంటే ఈ ప్ర ఈ ప్రపంచం అంతా కూడాను పరమాత్మ సంకల్పంలో ఉందయ్యా, పరమాత్మ సంకల్పంలో ఉంది. నువ్వు అన్నావు కదా ఇందాక అడిగిన దానికి లే, అక్కడ నేను పరమాత్మ యొక్క సంకల్పంలో ఉంది, పరమాత్మలో పరమాత్మ యొక్క సంకల్పంలో ఉంది. ఆ సంకల్పం ఎక్కడ ఉందంటే పరమాత్మ చైతన్యంలో ఉంది. ఇప్పుడు ప్రపంచం ఎక్కడుంది? ఎక్కడుందని మనం చెప్పుకోవాలి? పరమాత్మ సంకల్పం, సంకల్పం ఎక్కడ? పరమాత్మ చైతన్యంలో. కాబట్టి ప్రపంచం ఎక్కడుంది అంటే మనం బేసికల్గా ఎలా చెప్పొచ్చు? పరమాత్మలోనే, శుద్ధమైనటువంటి చైతన్యంలోనే గుప్తంగా ఉంది ఈ ప్రపంచము. వ్యక్తం కాకుండా అవ్యక్తంగా ఉంది, సంకల్ప రూపంలో వ్యక్తం కాకుండా అవ్యక్తంగా ఉంది. అది ఎలా ఉంది, బయటకు ఎలా వచ్చిందంటే అట్లాంటి చొప్పదని ప్రశ్నలు అడక్కయ్యా బాబు, ఊరక అది భాషించడమే దాని సర్వస్వం అంటున్నారు ఇక్కడ. అంటే అపీరెన్స్ కేవలం అది ఉంది అంతే, సంకల్పంలో ఉందంతే, అంతేగాని నువ్వు చెప్పినట్టు అది ఇవన్నీ కూడాను వాస్తవాలు కావు అని వశిష్ఠ మహర్షి వివరిస్తున్నారు శ్రీరామచంద్రుల వారికి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం.